హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prajavali. మనకి ప్రతి నెల ఏకాదశులు రెండు సార్లు వస్తుంది. జ్యేష్ఠ మాసంలో వచ్చే nirjalaekadasi అత్యంత శ్రేష్టమైనదిగా పరిగణిస్తారు. ఈ ఉపవాసం జ్యేష్ఠ మాసం శుక్లపక్షం ఏకాదశి నాడు ఆచరిస్తారు. పాండవ సోదరులైన ఒక్కడైన భీముడు ఈ nirjalaekadasi నాడు నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉన్నాడని నమ్ముతారు. అందుకే దీనిని భీముడు ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. నిర్జల ఏకాదశిని పాటించడం వల్ల భీముడు మోక్షం పొందాడని చెప్తూ ఉంటారు. అన్ని ఏకాదశులలో ఈ nirjalaekadasi ఉపవాసం చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉంటే సంవత్సరం మొత్తం ఏకాదశి ఉపవాసం ఉన్నట్టు పుణ్యఫలం లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది nirjalaekadasi జూన్ పద్దెనిమిదవ తారీఖున వచ్చింది. nirjalaekadasi రోజున ఆహారం, నీరు తీసుకోకుండా కటిక ఉపవాసం చేస్తారు. ఇలా చేయటం ద్వారా విష్ణువు తన భక్తులకు సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు ప్రసాదిస్తాడని నమ్ముతారు. అసలు nirjalaekadasi వ్రత కథ ఏంటో తెలుసుకుందాం. పాండవ సోదరుల్లో భీముడు ఆహార ప్రియుడు. ఒక్క పూట కూడా భోజనం చేయకుండా ఉండలేడు. ఒకసారి తన సోదరులు తల్లి ఏకాదశి ఉపవాసం ఉంటారని, కానీ నెలలో రెండు రోజులు కూడా తను ఉపవాసం ఉండటం చాలా కష్టంగా ఉంటుందని భీముడు వేదవ్యాసుడైన చెప్తాడు. స్వర్గాన్ని పొందడానికి, మోక్ష మార్గం లభించేందుకు సంవత్సరానికి ఒకసారి ఆచరించే ఉపవాసం ఏమన్నా ఉందా అని భీముడు వేదవ్యాసుడిని అడిగాడు. జ్యేష్ఠ మాసంలో వచ్చే ఏకాదశి నాడు నీరు తీసుకోకుండా ఉపవాసం ఉండి మరుసటి రోజు బ్రాహ్మణులకు అన్నదానం దానం చేస్తే మోక్షం లభిస్తుందని వ్యాసుడు చెప్పారు. అలా భీముడు nirjalaekadasi నాడు నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఆచరించాడు. అందుకే ఈ ఏకాదశిని భీముడు ఏకాదశి, పాండవ ఏకాదశి అని పేర్లు కూడా ఉన్నాయి. nirjalaekadasi రోజు పాటించాల్సిన పరిహారాలు. జీవితంలో సుఖ సంతోషాల కోసం nirjalaekadasi రోజున vishnumurthy ని ఆరాధించాలి. విష్ణువుకి చందనం తిలకంగా పూసి ఓం అనిరుద్ధాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయటం వల్ల శ్రీహరి విష్ణువు తన భక్తులకు సుఖ సంతోషాలు ప్రసాదిస్తాడని ప్రతీతి. జాతకంలోనే అన్ని లోపాలను తొలగించేందుకు nirjalaekadasi రోజు నీరు, పండ్లు, పసుపు వస్త్రాలు, చలువ చేసే పదార్థాలు, మామిడికాయలు, పంచదార మొదలైన వాటిని దానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. nirjalaekadasi రోజున తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. అలాగే తులసి మొక్క చుట్టూ పన్నెండు సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం వల్ల కుటుంబ జీవితంలో సంతోషం కలుగుతుందని నమ్ముతారు. nirjalaekadasi రోజున విష్ణువుకు పంజరి సమర్పించడం శుభప్రదంగా భావిస్తారు. పంజరిలో తులసి ఆకులు ఉంచి నైవేద్యంగా సమర్పిస్తే జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి. ఈ పవిత్రమైన రోజున విష్ణువుతో పాటు lakshmidevi ని పూజిస్తారు. అలాగే పూజా సమయంలో ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయటం వల్ల lakshmidevi అనుగ్రహం లభిస్తుంది. nirjalaekadhasi నాడు ఉపవాసం పాటించాలనుకునేవారు బ్రహ్మముహూర్తం అని కూడా పిలువబడే తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేయాలి. nirjalaekadhasi నాడు ఉపవాసం చేయటం ఎంతో ప్రాముఖ్యత చెందింది. ఉపవాసం పాటించేవారు ఏకాదశి మరుసటి రోజు సూర్యోదయం తర్వాత తప్పకుండా ఉపవాసం పాటించాలి. ద్వాదశి తిథిలోనే ఉపవాసం విరమించాలని గమనించాలి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ద్వాదశి యొక్క నాలుగవ వ్యవధి అయిన హరివాసర సమయంలో ఉపవాసం విరమించకూడదు.